వారికి వాసుదేవ ధృష్టద్యుమ్నులు సంబంధ సహాయులు జరామరణవంతులైన మనుజులు వారింజనకి ఎట్లు జీవింతురు? నీవు వారితో నొడంబడియుండుము. ఇది కార్యంబు అనిన మైత్రేయు పలుకులు ఆదరింపక పాదాంగుష్ఠమున నేలవ్రాయుచు బాహులెత్తి తొడలు సరచి నగుచున్న ఆ దుర్యోధనుంజూచి మైత్రేయుండు అలిగి ఈ అపరాధంబున ఆహవంబగును అందు భీము గదాఘాతంబున నీ యూరుయుగళంబు భగ్నంబయ్యడుమని శాపంబిచ్చిన వెరచి ధృతరాష్ట్రుండు మునీంద్ర అట్లుగాకుండన్ ప్రసాదింపుమనిన అమ్మునివరుండిట్లనియే. కడగి సమబుద్ధి వీనికి కలిగనేని కాదు శాపఫలంబు అట్లుగాక బుద్ధిహీనుడై గర్వితుండగునేని శాపహవ్యవాహ ఫలంబు వీడనుభవించు అని ప్రసన్నుండైన మైత్రేయునకు ఆంబికేయుండిట్లనియే. కిమ్మీరుండను రక్కసుడం మారుతతనయుచేత అత్యుగ్రవనాంతమ్మున నిహతుండైన విధం మెట్టులు చెప్పుము అద్భుతం మిది అనినన్. నా పలుకులు నీ కొడుకు వినండా ఏ నేల చెప్పెదా? దీనిన్ పాండవ సహాయులైన విప్రుల చేత విదురుండు ఇమ్ముగా నిరింగినవాడు అతని వలన వినుమని చెప్పి మైత్రేయుండరిగినన్ కిమ్మీర వధ కథాశ్రవణపరుండై తన్నడిగిన ధృతరాష్ట్రునకు విదురుండిట్లనియే. ఇందుండితని ఇందుండితని pandavulu మూడహోరాత్రములు నిరంతర ప్రయాణంబు చేసి కామ్యకవనంబు జొచ్చువారు ఒక్కనాటి అర్ధరాత్రంబున రాక్షస ప్రచార వేళయందు పరిభ్రమించుచూ రాక్షస మాయ గావించుచున్నవాని అతి నిశిత దంష్ట్రాకరాళంబైన తన వదన గహ్వరంబు తెరచి గ్రుడ్లు మెరవ బభ్రుకేశంబులు దూల బాలార్కరశ్మియుతంబైన బలాహకంబునుంబో పోలే సకల ప్రాణి భయజననంబుగా గర్జిల్లుచున్నవాని.
నిజ పాదఘట్టిత మహీతల ప్రచలన వేగ వేల్లి వేల్లిత వల్లీ పల్లవ బాహు పరిరంభణ సుఖంబు పాదపంబులకు ఆపాదించుచున్నవాని ఎదుర ఒక్క రక్కసుంగనిది. అంతవాడును బ్రాహ్మణ సంఘంబు ముందట కృష్ణాజినావృతులై వచ్చు పాండవుల దవ్వులంగని మార్గ నిరోధి అయి మహాపర్వతంబునుంబోలెనున్న అదృష్టపూర్వ ప్రమాణంబైన వాని దేహంబు చూచి నిమీలిత నయనయయి దుశ్శాసన కరాకృష్ట వికీర్ణ వేణీభరంబు వెనువెంట నొలయన్ పాంచాలి పంచపర్వతంబుల నడిమిన నడిమి నదియుంబోలే పతుల నడుమ భయవ్యాకుల చిత్తయైన ఇంద్రియంబులు విషయరతిన్ పరిగ్రహించునట్టులు ఏవురు అక్కోమలింబట్టుకొని భయం పడకుండా ఆశ్వాసించుచున్నంత. రక్షోఘ్న మంత్రముల ఆ రాక్షస మాయా పరిస్ఫురణ జరిచే క్రియాదక్షుడు ధౌమ్యుడు పాండవులీక్షించుచునుండగా అహీన ప్రతిభన్. అంత ప్రతివిహితమాయు అర్చాయత భుజ భుజ భుజయుగ భుజయుగు అర్చాయత భుజయుగు కోపగూర్ణితారుణ విస్ఫారిత నేత్రును అసురసూచి భరతకుల నందనుడు ధర్మరాజిట్లనియన్. నీవెవ్వరి వాడవు, ఎవ్వండవు, ఈ వనంబున ఏలయున్నవాడవనిన వాడిట్లనియే. ఏను బకాసురు ననుజుడ కీనాశుడ మానవులకు కిమ్మీరుడనంగా నెగడుదు నీ కామ్యక కాననమున సర్వసత్వ కాదన బుద్ధిన్. పాయకయుండుదు రాక్షసమాయల సమరంబు చేసి మనుజుల విగతోపాయుల చంపుచు భక్షణ చేయుదును అమరాదులకు అజేయుడ పోరన్. నాకు వెరచి ఎల్లవారును అతి దూరంబున దీనిని పరిహరింతురు. మీరెవ్వరు ఇందులకేల వచ్చితిరి? మిమ్మందర వధించి ఇపుడ భక్షించదననినా వానికి యుధిష్ఠిరుండిట్లనియే.
ఏను ధర్మసుతుడ ఈతడు భీముండు వాడు విజయుడు అల్లవారు కవలు పాండవేయులమను ప్రధ వనవాసంబు చేయవచ్చితిమి విశేషయుక్తి. అనవుడు రాక్షసుండట్టహాసంబుతో నెట్టెట్టు భీముండె ఈతడు ఏమి పుణ్యమో వీనినెప్పుడు సంపగాంతునోయని ఉన్నచో తాన అరుగుదెంచే. అధికు మాయన్న బకాసురు నా ఇష్టసగు హిడింబాసురు చంపియున్న కలు మృంగి జీర్ణంబుగావింతు వాతాపి తడయక మృంగిన తపసి ఎట్లా అనిన రక్కసునకు నలిగిన అగ్రజు నలుక ఎరిగి వీరుడర్జునుండు మొనసి గాండివంబు మోపెట్టే నవసిత ఖడ్గపాణులైరి కవలునంత. ఘోర పరాక్రముల్ ప్రబల కోపపరుల్ పృథుసార భూరి భూమీరుహ పాణులు ఉద్ధతులు అమిత్ర విఘాతులు వీర బృంద బృందారకులు ఆర్చుచు ఒండొరుల దాకిరి దారుణ భంగి దారుణ భంగి పొంగి కిమ్మీర సమీర సూనులు సమీర విధూత పయోధులట్టిరై. పొరిని వారల చేతియున్నత భూరుహాయుధముల్ పరస్పర కఠోర శిరస్థలంబుల పై వడిన్బడి మత్త కుంజర శిరఃపతితంబులైన లసన్మృణాళములట్ల జర్జరితమయ్యే కదారవ కదారవ ప్రతిశబ్దమొప్పనగంబులన్. ఇట్లొక్క ముహూర్తంబు వృక్షయుద్ధంబు చేసి ఆసన్న మహీరుహంబులు సమసిన అయ్యిద్దరు శిలాయుద్ధంబునకు దొడంగి చేయునడన్ పవనజ నిక్షిప్త నిష్ఠుర శిలాహత హృదయుండై భానుంబట్టుకొను స్వర్భానుడుంబోలే కిమ్మీరుండు భీముంబట్టుకొనిన భీముండు వాని హీనబలుంగా నిరింగి కృతాంత దండానుకారంబులైన తన బాహుదండంబుల అమ్మనుజ కంటకు కటికంఠ ప్రదేశంబులు పట్టుకొని నేలంబెట్టి దేహయష్టి విరిచి బకుంజంపిన విధంబున కిమ్మీరు విగత ప్రాణుంజేసి.
బకహిడింబులు హతులైన పనివి పనివి అరచి శోకింపగానక యమపురమున కరిగి యమపురమున కరిగి తక్కట రాక్షసయనుచు తిరువాయ పావని తత్కళేబరము వైచే. ఇట్లు ధర్మరాజు వచనంబున కిమ్మీరునశ్రమంబున వధించి తద్వనవాసులకు రాక్షస భయంబుడిపిన మహావీరుని అమ్మారుతాత్మజు ధర్మార్జున నకుల సహదేవులను సహ నకు ధర్మార్జున నకుల సహదేవులను ధౌమ్యాది మహీసురవరులను ప్రశంసించిరని విదురుండు కిమ్మీరు వధ చెప్పిన వినిధార్తరాష్ట్రులకు హృదయ దళనంబయ్యే ఇట pandavulu కామ్యకవనంబున ఉండునంత.